పెద్దలు చాలామంది చెప్పారు. మన 10 సంవత్సరాల్లో, 9.5 10 సంవత్సరాల్లో కేసీఆర్ గారు పెద్ద మనిషి, అన్ని కష్టాలు తెలిసిన వ్యక్తి కాబట్టి ఇలా మన రాష్ట్రాన్ని తెలంగాణ సాధ్యం కాంది సాధించిన గొప్ప వ్యక్తి కేసీఆర్ గారు. ఆ కష్టాలు మరవాలంటే ఏ కార్మికులకు ఏ వేతనాలు ఇవ్వాలి, ఏ కార్మికులు ఏ వర్గానికి ఎట్లు ఇవ్వాలని చెప్పి సిరిసిల్ల ఆకలి చావుల మధ్యలో విడవేలాడుతున్న తరుణంలో పిలుచుకొని ఖచ్చితంగా కార్మికులు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఆనాడు కూలీ 8,000 పడ్డదాన్ని ఇవాళ 16,000 నుంచి 20,000 చేసిన గొప్ప వ్యక్తి అంటే పెద్దలు కేసీఆర్ గారు. అదే కాకుండా ప్రతి ఒక్క కార్మికులు మంచిగా సంతోషంగా ఉండాలని చెప్పి అన్ని వర్గాలకు, అన్ని మతాలకు, అన్ని సమానంగా చూసి ఇలా 9.5 సంవత్సరాలు బ్రహ్మాండంగా రాష్ట్రాన్ని నడిపిన గొప్ప వ్యక్తి. కాబట్టి ఇంతకన్నా నేను మంచిగా చేస్తా అని చెప్పి అబద్ధపు హామీలు ఇచ్చి ఇవాళ పుట్టకోలను చెట్టుకోలను చేసిండ్రు. ఇవాళ బతుకమ్మ చెల్లని ఏడాది కలిసినా ఏ ఒక్క చీరిక కొలిక్కి రాలేదు. పాత పేమెంట్లు రేపు 270 కోట్లు ఇచ్చినాం మేము అంటున్నారు, కానీ ఏ కోట్లు రాలేదు. వాళ్ళు మాట్లాడు ఎక్కువ అయిపోతుంది, పని తక్కువ అవుతుంది. ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా అబద్ధాలు ఎట్లున్నాయో ఇవి హామీలు అట్లున్నాయి. ఖచ్చితంగా హామీలు అనేటి నెరవేర్చే సాధ్యం కాదని చెప్పి చేతులు చూత ఎత్తేసడం జరిగింది. కాబట్టి ఇటువంటి సాధ్యం కాని హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసిన వ్యక్తి మన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి. కాబట్టి ఏ ఎలక్షన్లు వచ్చినా రానున్న రోజుల్లో కార్మికులు ఐక్యంగా ఉండి మనకు రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిన గొప్ప వ్యక్తి, తెలంగాణ రాష్ట్రం సాధించిన గొప్ప వ్యక్తి కేసీఆర్ గారు. ఖచ్చితంగా కార్మికులు ఐక్యంగా ఉంటే రానున్న రోజుల్లో బ్రహ్మాండమైన మెజార్టీ తోటి మళ్ళీ మన కారు అధికారంలోకి వస్తుంది. మీ కార్మికులు కానీ అన్ని వర్గాలను పెద్దసారు మన కేసీఆర్ గారు కడుపులో పెట్టుకొని చూసుకుంటాడు. కాబట్టి ఖచ్చితంగా మీరు రానున్న రోజుల్లో ఏ ఎలక్షన్లు వచ్చినా ఖచ్చితంగా కారు గుర్తుకే ఓట్లేసి మీరు ఐక్యంగా ఉండి మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి చూడాలని చెప్పి ఈ మేడే సందర్భంగా కార్మికులందరినీ ఈ సందర్భంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం.